హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో వచ్చానమాట. సో అది మీకు గుడ్ న్యూసే అని చెప్పాలి. ఎట్ the same time ఎవరెవరికైతే ఇల్లు వచ్చిందో వాళ్ళకి కంగ్రాచులేషన్స్. అయితే ఇప్పుడు ఏ డిస్టిక్లో డిస్ట్రిబ్యూషన్ జరిగింది, ఇంకా ఏ డిస్టిక్లో డిస్ట్రిబ్యూషన్ జరగడానికి సిద్ధంగా ఉన్నాయనేది ఒక పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. తెలుసు కదా, అంతకన్నా ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూసాక నచ్చింది అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. సో నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. అట్ the same time ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. సో లేట్ చేయకుండా మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. అయితే కొన్ని జిల్లాలకైతే నేను డబల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేస్తారు. ఫస్ట్ ఎక్కడ చేస్తారని చెప్పాను, వరంగల్, హన్మకొండ అని చెప్పాను. దాంతోపాటు ఇంకా కొన్ని డిస్ట్రిక్ట్స్లోకి అయితే డిస్ట్రిబ్యూషన్కి అయితే సిద్ధమవుతుంది అని చెప్పాను కదా. సో ఇప్పుడు రాఖీ సందర్భంగా ముందు రోజే, ఒక్కరోజు ముందు రోజే డబల్ బెడ్రూమ్లు అయితే పంపిణీ జరిగిందనమాట. ఈ వరంగల్లోని హన్మకొండలో 592 డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే పంపిణీ చేయడం అయితే జరిగిందనమాట మంత్రి పొంగులేటి గారు అయితే. సో రాఖీ సందర్భంగా ఎవరైతే మహిళల పేర్ల మీద ఇండ్లు ఉన్నాయో వాళ్ళకైతే మంజూరు చేయడం అయితే జరిగిందనమాట డబల్ బెడ్రూమ్ ఇండ్లు. చూడండి, ఇక్కడ పూర్తి వివరాలు ఇచ్చారు. పేదలకు ఇల్లు ఇవ్వటానికే కట్టుబడిన ఇందిరమ్మ ప్రభుత్వం గతంలో కట్టిన ఈ ఇండ్లను ఎందరో పేదలకు చూపించి అడ్డగోలుగా బీఆర్ఎస్ నేతలు వసూలు చేసి ఎవరికి ఒక్క ఇంటిని ఇవ్వలేదని ఆరోపించారనమాట. సో అంతేకాక ఈ ఇండ్లు ఆశలు చూపించి, ఈ ఇండ్లను ఆశలు చూపించి ప్రతిసారి ఎన్నికల్లో లబ్ధి పొందారని, అయితే మూడోసారి వారిని వారి మోసాన్ని గమనించి పేదలు తగు బుద్ధి చెప్పారని అన్నారు. గ్రామీణ ప్రాంతాల ప్రజలకే గాక పట్టణ పేదల గృహ వసతి కల్పించేందుకు ఇందిరమ్మ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. సో నెక్స్ట్ పేజీలో అక్కా చెల్లెళ్లకు రాఖీ పౌర్ణమి కానుకగా శ్రావణ మాస శుక్రవారం నాడు 592 మంది గృహప్రవేశాలు చేయడం ఆనందంగా ఉందన్నారు. ఈ ఇండ్లు మహిళల పేరిట మంజూరు చేశామని, ఒకరోజు ముందుగానే 592 మంది అక్కా చెల్లెళ్లకు రాఖీ పౌర్ణమి కానుకగా అందినట్లయిందని మంత్రి అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఈ ప్రభుత్వం పేదల పక్షపాతిగా సంక్షేమం, అభివృద్ధి ప్రతిపాదనగా ముందుకు సాగుతుందన్నారు. అర్థమైంది కదా. సో 592 ఇండ్లు అనేవి గృహప్రవేశం చేయడం చాలా ఆనందంగా ఉంది, వాళ్ళకి ఇండ్లను అందజేయడం అనేది. సో ఇది ఒక రాఖీ సందర్భంగా అక్క చెల్లెళ్ళకు అందించడం జరిగింది అని చెప్పేసి మన మంత్రి పొంగులేటి గారు అయితే చెప్పారనమాట. అయితే వీళ్ళకి ఇప్పుడు ఎవరెవరికైతే ఇండ్లు మంజూరు చేశారో హన్మకొండలో, అయితే మీరిచ్చిన ఇండ్లలో అనర్హులు ఉన్నారు, అర్హులు లేరు అని చెప్పి అక్కడ ఉండే గుడిసె వాసులు ఉంటారు కదా, సో వాళ్ళైతే ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే కార్యాలయం ఉంటుంది కదా, దాని ముందు అయితే వాళ్ళ ఆందోళన దిగారు. సో మేము ఎన్నో ఏళ్ళుగా ఇక్కడ నుంచి ఇక్కడే ఉంటున్నాము. అలాంటిది అర్హులమైన మాకు ఇవ్వకుండా మాకు అన్యాయం చేసి వేరే వాళ్ళకి ఇచ్చారు అంటూ వాళ్ళైతే ఆందోళనకు దిగడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి సక్సెస్ఫుల్గా వాళ్ళు చెప్పినట్టు ఆగస్టు 15th లోపే మేము స్టార్ట్ చేస్తాము ఇండ్లు మంజూరు చేయడం. That Hanamkonda వరంగల్కే ఫస్ట్ ప్రయారిటీ అని చెప్పారనమాట. సో ఇప్పుడైతే వరంగల్లో హన్మకొండకైతే మంజూరు చేయడం అయితే జరిగింది ఇండ్లు. సో ఎవరెవరికి వచ్చిందో అయితే వాళ్ళకి కంగ్రాచులేషన్. మనం ఫస్ట్ చెప్పుకున్నట్టుగానే జిల్లాల వారీగా అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుందండి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే. సో ఇప్పుడు హన్మకొండ అయిపోయింది. Remaining GHMC, Medchal, Malkajgiri and Rangareddy and ఈ జిల్లాలకైతే నెక్స్ట్ పంపిణీ అయితే జరగబోతుంది. సో ఒక్కొక్క జిల్లాల వారీగా అయితే పంపిణీ ఖచ్చితంగా జరుగుతుంది. ఎవరికి అన్యాయం జరగదు, అనర్హులకు ఇచ్చేది లేదు, అర్హులకు ఇస్తాము అని చెప్పేసి మంత్రి పొంగులేటి గారు అయితే చెప్పారు. సో మేము గత ప్రభుత్వం లాగా వాటిని చూపించి అయితే ఆపేది లేదు అని మంత్రి పొంగులేటి గారు అయితే స్పష్టంగా చెప్పారు. సో ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అన్ని జిల్లాలకైతే డబుల్ బెడ్రూమ్లు అయితే ఒక్కొక్క జిల్లా వారీగా అయితే ఆగస్టు 15th లోపు అయితే అన్ని డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతాయండి. సో ఇది మ్యాటర్, ఈరోజు మ్యాటర్. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.